దేవాతి దేవునికి మహిమ కలుగునుగాక. అలాగే కూడి వచ్చిన మీ అందరికి కూడా యేసయ్య నామములో నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరికి వందనాలు. మంచిది. మరి నూతన సంవత్సరంలోకి వెళ్ళే ముందు మరి ఫోను నా దగ్గర ఉంది, మీ అందరి దగ్గర కూడా కొంతమంది ఇళ్ళకాడ పెట్టేవాళ్ళు కూడా ఎమ్మడి పెట్టుకొని వచ్చారు. ఎందుకు వచ్చారు ఎమ్మడి పెట్టుకొని అంటే శుభాకాంక్షలు చెప్పటానికి పెట్టుకొని వచ్చారు. నేనేమంటున్నానంటే యేసయ్య మనకి ఇష్యూ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పిన తర్వాత మనం యేసయ్య దగ్గర నుంచి వాగ్దానం పొందుకున్న తర్వాత మీ ఇష్టం తెల్లారులు మాట్లాడుకోండి. అప్పుడు దాకా మీరేం చేయాలి? మీ సెల్లులన్నా నాకు ఇవ్వండి, లేదంటే మీరు స్విచ్ ఆఫ్ అన్నా చేయాలి. అంతేలే కానీ ఫోన్ చేస్తున్నారు పక్కమటి చిన్నమ్మ చేస్తుంది, పెద్దక్క చేస్తుంది, చిన్న అక్క చేస్తుంది, అన్నయ్య చేస్తుండు, ఈ కోటాలు ఏమీ ఉండకూడదు. దేవుని స్తోత్రం కలుగును గాక. నాకు చాలామంది తెలుసు, నేను అసలు ఎవరు ఫోన్ చేస్తాను, నేను ఎవరికి శుభాకాంక్షలు కూడా చెప్పను, తర్వాత కనపడితే చెప్తా. దేవుని స్తోత్రం. మనం అందరం బాగోవాలనే కోరుకుంటాం కదా. దేవుని స్తోత్రం కలుగును గాక. కనుక ఆ ఫోన్లు వస్తున్నాయని బయటికి పోవటం అవన్నీ ఏం చేయొద్దు. దాదాపుగా 12:30 కల్లే క్లోజ్ అయ్యేటట్లుగా విపరీతంగా పనిచేస్తాను నేను. అంటే 12:30 కల్లే క్లోజ్ అయ్యేటట్లుగా. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే ప్రభు వల్ల పరిచర్య ఉంది, అలాగే వాగ్దానాలు ఇవన్నీ ఉన్నాయి, కేక్ కట్ చేసుకోవటం ఇవన్నీ ఎప్పుడూ మనకు 12:30 1 గంట అయింది. కనుక ఇప్పుడు 11:30 అయింది, అయినా పర్వాలేదు. చక్కగా దేవుడు అందరినీ తాకాడు, అందరినీ పశ్చాత్తాపంలోకి నడిపించాడు. కృతజ్ఞతాపూర్వకమైన స్తుతి చెల్లించడానికి దేవుడు ఎంతగానో సహాయపడ్డాడని నేను నమ్ముతూ ప్రభు నామాన్ని స్తుతిస్తూ ఉన్నాను. అందరూ ఆత్మ దేవుని యొక్క సన్నిధిని పొందుకున్నారని నేను నమ్ముతూ విశ్వసిస్తూ దేవుని స్తుతిస్తూ ఉన్నాను. అలాగే మిమ్మల్ని కూడా ఆత్మదేవుడు తాకాడా? అందరు చెప్పాలి, అందరూ ఆత్మదేవుడు తాకాడా? ఎక్కడ లేని ఆనందం. దేవుడు తాగితే అంతే, అసలు ఇంకా టైం కూడా మనకి తెలియదు. దేవుని స్తోత్రం కలుగునుగాక. మనం ఎన్నింటికి నిలబడ్డామనుకున్న అర్ధగంట ఆరాధన చేసాం.
దేవునికే మహిమ కలుగునుగాక. అలాగే మనం మరిచిపోయి మనం ఏం చేయాలి అంటే దేవుణ్ణి స్తుతించేవారిగా మనము ఉండాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని మనం నెమరు వేసుకుందాం కొన్ని నిమిషాలు. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 25వ వచనం. యెషయా గ్రంథము 43:25 వచనం.
నేను నేనే నా చిత్తానుసారంగా నీ అతిక్రమాన్ని
నేను నేనే నా చిత్తానుసారంగా నీ అతిక్రమాలను నేను తుడిచివేసి ఉన్నాను,
తుడిచివేస్తున్నాను.
తుడిచివేస్తున్నాను.
నేను నీ పాపాల్ని జ్ఞాపకం చేసుకోను.
నేను నీ పాపములను జ్ఞాపకము చేసుకోను. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేను, హల్లెలూయా. చూడండి ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడే ఆయనే ఏమన్నాడు? నేను నేనే ఏంటంట? నా చిత్తానుసారంగా. దేవుని స్తోత్రం చెప్పండి. ఆమేను, హల్లెలూయా. ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే దేవుని చిత్తం ఏందంట? మన పాపములను, మన అతిక్రమాలను తుడిచివేయటం. దేవుని చిత్తం ఏందో చెప్పండి ఒకసారి మీరు అందరూ చెప్పాలి. దేవుని చిత్తం ఏంది? మన అతిక్రమాలను తుడిచివేయటమే ఎవరి చిత్తం అంట? దేవుని యొక్క చిత్తం అంట. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆమేను, హల్లెలూయా. మరి ఇప్పుడు ఆయన చిత్తానికి మనమేం కావాలి? లోబడాలి. ఆయన చిత్తానికి మనమేం చేయాలి? లోబడాలి. ఎందుకు లోబడాలి అని అంటే అది ఆయన చిత్తం గనక. ఆయన చిత్తానికి లోబడితేనే మనకేముంటుంది? దేవుని యొక్క దీవెన, దేవుని యొక్క ఆశీర్వాదం, దేవుని యొక్క కాపుదల మనకుంటుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆమేను, హల్లెలూయా. కనుక దేవుని చిత్తమే మన పాపములను మన అతిక్రమాలను తుడిచివేయటం కనుక మనం కూడా ఏం చేయాలి? మన అతిక్రమాలను ఏం చేయాలి? ఒప్పుకునేవారిగా మనం ఉండాలి. చెప్పండి, ఏం చేసేవారిగా ఉండాలి? ఒప్పుకునేవారిగా ఉండాలని అందరూ కూడా పక్కమ్మటోళ్ళతో చెప్పండి. మన అతిక్రమాలు ఒప్పుకునేవారిగా మనం ఉండాలని చెప్పండి. ఇదే దేవుని చిత్తం అని చెప్పండి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆమేను, హల్లెలూయా. అమ్మాయినా బిడ్డ అయినా చెప్పటమే. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క చిత్తం ఏందయ్యా అంటే మన అతిక్రమాలను తుడిచివేయటం. ఇప్పుడు మనం కూడా ఆ చిత్తానికి ఏం కావాలంటే లోబడాలి. ఆయన చిత్తానికి లోబడటం అంటే ఏంది? మన అతిక్రమాలను దేవుని సన్నిధిలో ఒప్పుకోవటమే. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆమేను, హల్లెలూయా. అందుకనే దేవుడు ఏమన్నాడంటే అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని ఏం చేయాలంట? విడిచిపెట్టువాడు ఏం పొందుతాడంట? దేవుని యొక్క కనికరాన్ని పొందుకుంటాడంట.
ఆయన అతిక్రమాలు తుడిచివేయడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మన అతిక్రమాలు మనం ఒప్పుకోవడానికి ఏంటి నా ఓసేంది? చాలామంది ఏం చేస్తారంటే తప్పును దాచిపెడతా ఉంటారు. ఏం చేస్తారు? తప్పుని ఎందుకు దాచిపెట్టాలి మనం? అసలు తప్పును దాచిపెట్టకూడదు. అవ్వ ఆదాము ఏం చేశారంటే అదే వాళ్ళ ఒప్పుకోవటం చేతగాక ఇదిగో ఏమే, ఇదిగో ఇదే ఈ పామే అని ఏం చేశారంటే ఇతరుల మీదకి నెట్టే పనిచేశారు. చాలామంది ఏం చేస్తారంటే వారు చేసిన తప్పును వాళ్ళు ఏం చేయరంటే ఒప్పుకోరు. దాన్ని ఏం చేస్తారంటే ఎవరికొకట్ట ఏం చేయాలని చూస్తారంటే రుద్దాలని లేదంటే పునవాలని ఏం చేస్తారంటే ప్రయత్నాలు, సకల విధాలైన ప్రయత్నాలు చేస్తారు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఆమేను, హల్లెలూయా. అలాగ చేస్తావా చేయవా? అబద్ధాలు చెప్పటంలో నెంబర్ 1 స్థానం నాకుంది. ఫస్ట్ దాన్ని ఏమంటారు, నటించమంటే జీవిస్తా. ఏం చేస్తా? నటించమంటే జీవించే లక్షణాలు నాలో ఉన్నాయి. ఎప్పుడు? యేసయ్య నమ్ముకోకముందు. దేవుని స్తోత్రం కలుగును గాక. పెళ్ళి కాకముందే నాకు పెళ్ళి అయిందని చెప్పాను నేను మా వాండర్కి. ఎందుకు? జీతం పెంచడానికి కూడా కాదు, పెందలాడి ఇంటికి పంపిస్తాడని. ఎన్నింటికి? లేకపోతే 9:30 దాకా 10 దాకా చావకొడతారు. అందుకని నా పెళ్ళి అయిందన్నట్టు, నేను కూరిపాట్లు పడుతున్నట్టు ఏంది కొట్లోనే యాక్టింగ్ చేసేవాడిని. ఆ యాక్టింగ్ ఆయన నిజంగానే నమ్మేవాడు, నమ్మి పంపించేవాడు నన్ను. వాస్తవంగా జరిగింది ఇది. అలా చేశాను అన్నమాట నేను. నటించమంటే జీవించడం నాకు తెలుసు. అంటే దాన్ని నేనేం చేసేవాడిని అంటే అతిక్రమాలు అవన్నీ కూడా ఏమంటారంటే వాటికి పేరేంటయ్యా అంటే అతిక్రమాలు ఇవన్నీ కూడా. దేవుని స్తోత్రం కలుగును గాక. అట్లా ఏం చేస్తారంటే చాలామంది అతిక్రమాలు, మనం చేసిన అతిక్రమాలు ఏం చేస్తారంటే పక్కమ్మటోళ్ళ మీద రుద్దాలని చూస్తాం, లేదంటే ఇంకొకళ్ళ మీద రుద్దాలని చూస్తాం, లేదంటే వాళ్ళే కారణం అని చెప్పడానికి అసలు చేసిందే నువ్వు, నువ్వేం చేయాలయ్యా అంటే మొట్టమొదటిగా అతిక్రమములు దాచిపెట్టేవాడు వర్ధలుడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు దేవుని కనికరాన్ని. అక్కడ మీరు చూసారా, దాచిపెడతారు. ఏం చేస్తారంట? అతిక్రమాలు. మనుషులు అందరికున్న లక్షణాలు ఏంటంటే, అందరికీ, నీకైనా నాకైనా మన అందరికైనా మనకున్న లక్షణాలు ఏంటయ్యా అంటే, మనం చేసిన అతిక్రమాలు ఏం చేస్తామంటే దాచిపెట్టే స్వభావం ఉంటుంది మనకి. ఏముంటుంది?
దాచిపెట్టే స్వభావం ఉంటుంది. అందుకనే ఏమన్నాడంటే దేవుడు దాచిపెట్టక వాటిని ఏం చేయాలంట? ఒప్పుకోవాలంట. ఎవరి ఎదుట ఒప్పుకోవాలి? దేవుని ఎదుట ఒప్పుకోవాలి. అవసరమైతే మనుషుల ఎదుట కూడా వాటిని మనం ఏం చేయాలి? ఒప్పుకోవాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. అలా ఒప్పుకున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంట? ఆయన చిత్తం అంట ఏంటి? ఆ అతిక్రమాలని తుడిచి వేస్తాడంట. తుడిచేసి ఆయన ఏం చేస్తాడు? ఆయన కనికరాన్ని మన మీద కుమ్మరిస్తాడంట. దేవుని స్తోత్రం కలుగును గాక. అంటే అతిక్రమాలు దాచిపెట్టే వాళ్ళ మీదకి ఏముండదంట? దేవుని కనికరం ఉండదంట. ఏముండదు? దాచిపెడితే నీకు కూడా ఏదన్నా ఎవరన్నా అలాంటి ఏమన్నా దాచిపెడితే మనకు మనుషులు నచ్చుతారా? చేసింది అదే తప్పు, చేసింది వాడే. కానీ వాడు ఒప్పుకోవట్లా. వాడు ఒప్పుకుంటే నేను చేస్తా కదా, వాడు ఒప్పుకుంటే నేను అతనికి సపోర్ట్గా నిలబడతాగా, లేదంటే ఆ ఒప్పుకుంటే నేను సపోర్ట్గా నిలబడతాగా అని అంటారు. ఒక ఇద్దరు పంచాయతీ వచ్చింది. ఆ పంచాయతీ వచ్చినప్పుడు ఏం చేస్తుందంటే ఏమన్నా మాటలన్నీ దాచిపెట్టి ఏం చేసి అప్పుడు మన ముందు పేరు రావటానికి ఏం చేసిద్దంటే అవన్నీ దాచిపెట్టి, ఏదో వాళ్ళిద్దరికి మధ్య తగాదలు అయినాయి కదా, ఆ తగాదలన్నీ ఆ మాటలన్నిటిని దాచిపెట్టి మన ముందు ఏం చేస్తారంటే జీవిస్తూ ఉంటారు. అంటే వాటన్నిటిని ఏం చేస్తారు? దాచిపెడతారు. దేవుని స్తోత్రం కలుగునుగాక. అలాగా మనం చేయకూడదు ప్రియమైన దేవుని పిల్లలారా. ఈ ఈ ఈ సంవత్సరం అంతా కూడా ఏ విషయాల్లో మనం అతిక్రమంగా ప్రవర్తించామో, అతిక్రమాలు ఏంటంట? అతిక్రమాలు అనండి. క్రమాలన్నీ దాటిపోవటమే అతిక్రమాలు. ఏంటంట? క్రమాలన్నీ దాటిపోవటమే అతిక్రమాలు. వీటన్నిటిని బట్టి ఈ సంవత్సరంలో నువ్వు ఎక్కడైనా సరే ఈ ఈ వీటి విషయాల్లో ఎక్కడెక్కడెక్కడెక్కడ తొలగిపోయావో వాటన్నిటిని దేవుని సన్నిధిలో ఈరోజు నువ్వేం చేయాలి? సమాధి చేసి నూతన సంవత్సరంలో ప్రవేశించబోయే ముందు ఇప్పుడు మనం ఏం చేయాలయ్యా అంటే ఇక మీదట అతిక్రమాలు దాచిపెట్టేవారిగా మనము ఉండకూడదు. క్రమాలు దాటిపోయేవారిగా మనం ఉండకూడదు. దేవుడు మనకి కొన్ని క్రమాలు పెట్టాడు. ఏం పెట్టాడు దేవుడు మనకి కొన్ని? అసలు ఆ మాటల్లోనే చాలా అర్థాలు ఉన్నాయి. దేవుడు మనకు కొన్ని క్రమాలు పెట్టాడు. ఆ క్రమం దాటినప్పుడు మనం ఏంటంట? ఆజ్ఞ అతిక్రమమే పాపం అని అంట.
చెప్పండి, ఏంటంట? ఆజ్ఞ అతిక్రమమే పాపం. ఆజ్ఞలను మనం దాటేసినప్పుడు మనం ఏం చేసిన వారి కింద వస్తున్నాం? పాపం చేసిన వారి కింద వస్తున్నాం, దోషం చేసిన వారి కింద వస్తున్నాం, అతిక్రమాలు చేసిన వారి కింద లెక్కలో వస్తున్నాం. అంటే మూడు గుంపులకి మనమే కారణం అవుతున్నాం. ఆ మూడు గుంపుల్లో మనం కూడా చేరిన వారంగా అవుతూ ఉన్నాం. అందుకని మనం ఏం చేయాలంటే మన క్రమాలు, దేవుడు మనకు పెట్టిన క్రమాలను మనం దాటకూడదు. తర్వాత మన అతిక్రమాలు కూడా మనం ఏం చేయకూడదు, దాచి పెట్టకూడదు. దేవుని స్తోత్రం కలుగును గాక. మరి ఏం చేయాలి అంటే క్రమాలు దాటకుండా అతిక్రమాలు దాచిపెట్టని వారిగా మనం ఉండాలి. ఇప్పుడు గడిచిపోయిన సంవత్సరం అంతా కూడా క్రమాలు ఏమన్నా దాటిపోయామేమో, ఈ రోజు నువ్వేం చేయాలంటే వాటన్నిటినీ దేవుని సన్నిధిలో ఒప్పుకొని సమాధి చేయాలి. తర్వాత అతిక్రమాలు ఏమైనా దాచిపెట్టామేమో వాటిని కూడా నువ్వేం చేయాలి, ఈ పూట దేవుని సన్నిధిలో ఒప్పుకొని నువ్వేం చేయాలంటే వాటిని కూడా సమాధి చేయాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. అప్పుడు దేవుని కనికరం మన మీదకి వచ్చింది. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని ఘనపరచండి. ఆమేను, హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ చూడండి ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు ఏమంటున్నాడంటే ఇక్కడ ఒక మంచి మాట చెప్తూ ఉన్నాడు. ఆయన ఏమంటున్నాడంటే, అక్కడే ఒక మాట ఉంది, ఏమనుంది? నీ పాపములను నేను జ్ఞాపకము చేసుకోను. ఏమంటున్నాడు? నీ పాపములు నేను, నాతో పాటు మాట్లాడండి, నీ పాపములు
నీ పాపములు
నేను జ్ఞాపకము చేసుకోనని ఎవరంటున్నారు? దేవుడు అంటున్నాడు. మనం ఏం చేస్తాం? మనం చేసే పాపాలన్నీ జ్ఞాపకం చేసుకుంటూనే ఉంటాం. ఏం చేస్తాం? సీరియల్ని జ్ఞాపకం చేసుకుంటాం, చేసుకోమా? లేదంటే మనకున్న పాత స్వభావం ఉంటుంది చూసారా, ఆ పాత స్వభావాన్ని మనం కూడా మళ్ళీ ఏం చేస్తాం? నా సంగతి తెలుసా, నన్ను ఎప్పుడు నువ్వు చూడలేదే ఇంతవరకు అని మనం ఏం చేస్తాం? నువ్వు ఒక కోణమే చూసి నువ్వు నన్ను, ఇంకా చూడాల్సిన చాలా కోణాలు ఉన్నాయి, ఇంకా చూడాల్సిన రూపం చాలా ఉంది, ఆయన నేను మారితే పూర్తి చంద్రముఖినైతా అని మనం ఏం చేస్తాం? అసలు దేవుడేమో మన పాపాలను, మన లోపాలను, మన బతిహీనత అన్నిటిని క్షమించి తుడిచివేసి వాటిని అసలు జ్ఞాపకం చేసుకోడంట. మనం ఏం చేస్తాం? మనం విడిచిపెట్టిందే జ్ఞాపకం చేసుకుంటాం, మనం కాదనుకున్నదే జ్ఞాపకం చేసుకుంటాం, మనం వద్దనుకున్నదే జ్ఞాపకం చేసుకుంటాం.
అలా చేయకూడదు, అలా చేయకూడదు మనం. దేవుని స్తోత్రం కలుగును గాక. అలా నువ్వు జ్ఞాపకం దేవుడే జ్ఞాపకం చేసుకోనంటే నువ్వెందుకు జ్ఞాపకం చేసుకోవాలి? దేవుడు అందుకని ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారంటే, వాళ్ళు విడిచి వచ్చిన తర్వాత ఏదైతే విడిచి వచ్చారో దాన్నే జ్ఞాపకం చేసుకుంటున్నారట. అందుకనే వాళ్ళు పాలు తేనెలు ప్రవహించే దేశానికి వెళ్ళలేదంట. ఎవరు వెళ్ళారయ్యా అంటే వాళ్ళకు పుట్టిన పిల్లగాళ్ళు పోయారులే కానీ వాళ్ళు వెళ్ళలా. అంటే అసలు పెద్దోళ్ళు వెళ్ళలా, దేవుని కార్యాలు చూసిన వాళ్ళు వెళ్ళలా, దేవుడు అద్భుతాలు చూసిన వాళ్ళు వెళ్ళలా, దేవుడి మాట విన్నోళ్ళు, దేవుడి మాట వినిన వాళ్ళు వెళ్ళలేదు. దేవుని మేఘం వచ్చి కదులుతున్నప్పుడు అగ్నిస్తంభం ఇవన్నీ చూసిన వాళ్ళు పాలు తేనెలు ప్రవహించే దేశానికి వెళ్ళలా. ఎవరు వెళ్ళారయ్యా అంటే చూడని పుట్టిన పిల్లలు పాలు తేనెలు ప్రవహించే దేశానికి వెళ్ళారు. అసలు వాస్తవానికి ఎవరు పోవాలి? అందుకని ప్రభు ఏమన్నాడంటే, చూసి నమ్మినవాడి కంటే చూడక నమ్మినవాడు ధన్యుడు అన్నాడు. అసలు ఆ పిల్లలకి అదంతా తెలియదు, అయినా సరే వాళ్ళు దేవుణ్ణి నమ్మారు, వాళ్ళు వెళ్ళారులే. కానీ ఈ పెద్దోళ్ళు చూసిన వాళ్ళు ఉన్నారు చూసారా, వీళ్ళు వెళ్ళలా. కారణం ఏందయ్యా అంటే వాళ్ళ పాపములు లేదంటే వాళ్ళ పాత స్థితిని జ్ఞాపకం చేసుకునేవారిగా ఉన్నారు. అందుకని దేవుడు ఏమన్నాడంటే, మొదట వారు కడపట వారు అవుతారంట,
కడపటి వారు మొదటి.
కడపట వారు ఏమవుతారంట? మొదట వారు అవుతారంట. ఇశ్రాయేలు జీవితంలో ఏం జరిగింది? అదే జరిగింది. మొదట వాళ్ళు ఏమయ్యారు? అందరు చెప్పాలి మీరు అందరూ కూడా. మొదట వాళ్ళు ఏమయ్యారు? కడపట వారు అయ్యారు. మరి కడపట వారు ఏమయ్యారు? మొదట వారు అయ్యారు. అంటే మొదటి స్థానంలోకి వచ్చారు వాళ్ళు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎందుకు దేవుడు ఈ మాట రాసిపెట్టాడంటే, మనం అందరం కూడా కపటవారం ఏం కాకూడదంట, కడపట వారం కాకూడదని దేవుడి ఈ మాట రాసిపెట్టాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అక్కడ మొదట వారు కడపట వారు అయ్యారు, కడపట వారేమో మొదటి వారు అయ్యారంట. దేవుని స్తోత్రం కలుగును గాక. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, ఎప్పుడైనా సరే మన పాపములను మనము జ్ఞాపకము చేసుకునేవారిగా ఉంటే ఖచ్చితంగా ఆ పాపం మన ఏం చేసిద్దో చెప్పనా? శోధించిద్ది. అది అసూయ అయినా, ద్వేషమైనా, కోపమైనా, ఇంకొకటైనా ఇంకొకటైనా వాటిని మనం ఏం చేయాలంట? విడిచిపెట్టేవారిగా మనం ఉండాలి. వాటిని జ్ఞాపకం చేసుకునేవారిగా ఉంటే అవి మన ఏం చేస్తాయంటే నిత్య నాశనానికి నడిపిస్తాయి. దేవుడే కనుక జ్ఞాపకం చేసుకుంటే ఏమైంది మీరు చెప్పండి? దేవుడు మన పాపములను క్షమించానన్నాడు, వాటిని నేను జ్ఞాపకం చేసుకొని అన్నాడు. జ్ఞాపకం చేసుకుంటే ఏమైంది? ఇందాక మీరు అందరూ ఏడ్చి ప్రభుకు స్తోత్రాలు చెప్పారుగా, ఎందుకు చెప్పారు? ఎన్ని చేసినా మమ్మల్ని క్షమించావయ్యా అనేగా. ఒకవేళ దేవుడే గనక జ్ఞాపకం చేసుకుంటే అసలు మన పరిస్థితి ఎలా ఉంటుంది?
బ్రతకలేము. ఒకటే మాట, ఒక మాట చెప్పనా, బ్రతకలేం భూమి మీద. దేవుడు గనక నరులు చేసే తిరుగుబాటు స్వభావం గనక జ్ఞాపకం చేసుకుంటే భూమి ఏముండదు. ఇంకా భూమి మీద మనుషులు ఎవరు ఉండరు. దేవుడు ఏం చేయట్లేదంటే జ్ఞాపకము చేసుకోవట్లేదు ఆయన. ఒకవేళ జ్ఞాపకం చేసుకుంటే గనక ఇక నరుడు ఏ పాటివాడు ఆయన కింద? దేవుని స్తోత్రం కలుగును గాక. ఆమేను, హల్లెలూయా. నరుడు ఏ పాటి వాడండి? పురుగు లాంటి వాడు, ధూళి లాంటి వాడు, దుమ్ము లాంటి వాడంట, నీటి మీద తేలుతున్న బుడక వంటి వాడంట. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆమేను, హల్లెలూయా. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడే మనకి అన్ని మాటలు చక్కగా దేవుడు అమర్చిపెట్టాడు. నేనే నా చిత్తానుసారంగా నీ అతిక్రమములను ఏం చేశాడంట? తుడిచివేసి ఉన్నాను. నేనే నీ పాపములను జ్ఞాపకము చేసుకోవట్లేదు. దేవుని స్తోత్రం కలుగును గాక. కనుక అతిక్రమాలను మనం తప్పిపోయి ఉంటే ఇక మీదట ఇప్పుడు ఏ తీర్మానం తీసుకోవాలి? అమ్మా 5 నిమిషాలు ఉంది. ఇప్పుడు మనం ఏ తీర్మానం తీసుకోవాలి చెప్పాలి. మీరు అందరూ కూడా నాతో పాటు చెప్పాలి. దానికంటే ముందు అతిక్రమాలు, క్రమాలు, క్రమాలు అనే పదాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. క్రమాలను మనం ఏం చేయకూడదు? దాటకూడదు. దేవుడు ఏం చేశాడు? కొన్ని క్రమాలన్నిటిని కూడా దేవుడు మనకి ఇచ్చాడు. ఆ క్రమాలను మనం ఏం చేయకూడదంట? దాటకూడదు. దేవుని స్తోత్రం చెప్పండి. క్రమాలు దాటిన వారు ఏమయ్యారు? లోతు భార్య పిల్లలని ఏం చేయమన్నాడు? వెనక్కి తిరిగి చూడొద్దు అని అన్నాడు. ఏమన్నాడు? వాళ్ళు ఏం చేశారు? వెనక్కి తిరిగి చూశారు. చూసినందుకు ఏమైంది?
చూసింది.
ఆ భార్య ఏమైంది? మిగతా వాళ్ళు చూడలేదు. ఏమయ్యారు? వాళ్ళు ముందు కొనసాగారు. చూసిన భార్య, లోతు భార్య ఏమైంది? ఉప్పు స్తంభం అయింది. నేటికి ఆ ఉప్పు స్తంభం అలాగే గుర్తుగా దేవుడు దాన్ని అలాగే ఉంచాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆమేను, హల్లెలూయా. సౌలును కూడా ఏం చేశాడు? అమాలేకుల మీదకి వెళ్ళి వాళ్ళందరినీ ఏం చేయమన్నాడంటే హతము చేసి రమ్మన్నాడు, పశువులతో సహా. కానీ పశువులను తీసుకొచ్చాడు. అందుకని దేవుడికి ఏమొచ్చింది? కోపం వచ్చింది. ఏమొచ్చింది? దేవుడు కోపం వచ్చింది. నువ్వు ఏదన్నా సరే దేవుడు నీకు చెప్పింది చేయటమే క్రమం. ఏంటండి? ఒక మాటలో ఇవన్నీ వద్దులే, జ్ఞాపకం చేసుకోవద్దు, ఇవన్నీ మనకు తెలిసిన విషయాలే కనుక దేవుడు నిన్ను కూర్చోమన్నాడా కూర్చో, లెగవమన్నాడా లెగు, ఎల్లమన్నాడా ఎల్లు, ఆగమన్నాడా ఆగు, అంతే. దేవుని స్తోత్రం చెప్పండి. ఆమేను, హల్లెలూయా. నేను చెప్పనా, ఇంతకు మించిన ఉత్తమమైనది ఏదీ లేదు.
ఇప్పుడు గ్రేసీ నేను ఇప్పుడు ఒక్కదాన్ని హైదరాబాద్ వెళ్తాను అన్నది అనుకో, నేనేమంటా? వద్దంట. ఎందుకు వద్దంట? ఆడపిల్ల కాబట్టి, ఒక్కది కాబట్టి. తనకు ధైర్యం ఉంది కానీ నాకు పంపించే ఉద్దేశం లేదు. దేవుడు ఉద్దేశం మనం నెరవేర్చటమే దేవుని చిత్తం చేయటం. ఒకవేళ నీకు తెలివి ఉండొచ్చు, జ్ఞానం ఉండొచ్చు, వివేచన ఉండొచ్చు, వివేకం ఉండొచ్చు, ధైర్యం కూడా ఉండొచ్చు, నీది గుండెకాయ కొంచెం గట్టిది అవ్వచ్చు. అయినా సరే దేవుడు ఆగు అంటే ఆగాలంతే. అవునా కాదా చెప్పండి? ఆ పిల్లల గురించిన భవిష్యత్తు ఎవరికి తెలిసిద్ది? తల్లికి తండ్రికి ఎక్కువగా తెలిసిద్ది. మన గురించి భవిష్యత్తు ఎవరికి తెలిసిద్ది? అది దేవుని స్తోత్రం కలుగును గాక. అవ్వకి ఆదాము కూడా దేవుడు చెప్పింది అదే. ఏమన్నాడు? మీరు ఆ చెట్టు దగ్గర ఈ ఫలాలన్నీ మీరు తినండి, అసలు వాళ్ళకి ఆ ఒక్క ఫలం మాత్రం తినొద్దు అని చెప్పాడుగా, కానీ వాళ్ళు తిన్నారు. తినొద్దు అని అన్నాడు, తిన్నారు. వద్దు అన్నది చేశారు కాబట్టే వాళ్ళు ఏమయ్యారు? ఇప్పటికీ ఆ శాపం మన మీద ఏలుబడి చేస్తూనే ఉంది. అది నేను అనేది అదే, ఏమి లేదు, ఈ చిన్న లాజిక్ అనమాట అంతే. వద్దు అన్నాడు అనుకో దేవుడు ఆగటమే, కూర్చోమన్నాడంటే కూర్చో, నిలబడమంటే నిలబడు, వెళ్ళమంటే వెళ్ళు. అతి క్రమాలు మనం ఏం చేయకూడదు, దాటకూడదు అని అందరూ కూడా క్రమాలు దాటకూడదు. అతిక్రమాలు ఏం చేయకూడదంట? అతిక్రమాలు దాచిపెట్టకూడదు. అది వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవారిగా మనం ఉండాలి. దేవుడు ఏం చేస్తున్నాడు? నీ పాపములను తుడిచి నీ అతిక్రమాలు తుడిచివేసి ఆయన జ్ఞాపకం చేసుకోవట్లేదు. నువ్వు కూడా ఏం చేయకూడదు? ఈ గడిచిపోయిన సంవత్సరం అంతా కూడా నువ్వు ఏం చేయాలి? ఈరోజు ఎవరి మీద అన్న కోపం ఉంటే ఏం చేయాలి? మర్చిపోవాలా? అవసరమైతే మర్చిపోవాలి, క్షమించమని అడగాలి. ఇక్కడ ఎవరైనా తిట్టుకున్న వాళ్ళు ఉన్నారా? ఏ సైదమ్మా ఏమైనా తిట్టినా మీ అమ్మనే? చీర పెట్టలేదు ఏందని? మొత్తం పిల్లగాడికి ఎత్తను, నాకేమైనా ఇట్లేదా? ఎప్సేబా మీ అమ్మ నువ్వు ఏమైనా తిట్టుకున్నారా, అరుచుకున్నారా? ఈరోజు ఏ కోపాలు ఉన్నా సరే క్షమించమనాలి, క్షమాపణ తీసుకోవాలి. ఈ రోజు నుంచి వాటిని ఏం చేయాలి? విడిచిపెట్టాలి. ఎస్తేరమ్మ గారు, జ్యోతి గారు ఏమన్నా తిట్టుకున్నారా? ఈరోజు ఏం చేయాలి? క్షమించేసుకోవాలి మీరు. దేవుని స్తోత్రం కలుగును గాక. నేను అమ్మగారు తిట్టుకుంటే ఏం చేయాలి?
అందరూ ఏం చేయాలంటే ఈరోజు మనం అందరం దేవుడే మన అతిక్రమాలు మన పాపాలు క్షమించి తుడిచివేసి ఆయన జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనం కూడా ఇతరులని జ్ఞాపకం చేసుకోవద్దు, మనవి కూడా మనం ఏం చేయకూడదు, జ్ఞాపకము చేసుకోకూడదు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆమేను, హల్లెలూయా. మరేం చేయాలి? దేవుని చిత్తానుసారంగా నడుద్దాం, దేవుని వాక్యానుసారంగా జీవిద్దాం, దేవుని వాక్యానుసారంగా బ్రతుకుదాం. దేవుడి వాక్యం మనందరి హృదయాల్లో దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేద్దాం. అందరూ మోకరించండి.